కావ్య వాళ్ళమ్మ కావ్య దగ్గరికి వచ్చి, నువ్వు అల్లుడు గారితో ఎందుకు పెళ్లి వద్దన్నావు, అసలు ఎందుకు పెళ్లి చేసుకోనన్నావో నాకు ఈ రోజు తెలియాలి, చెప్పు మర్యాదగా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అమ్మకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు అని చెప్పేసి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం చెప్తావా లేదా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే నేను చేసుకోను, నాకు ఇష్టం లేదు అన్నాను కదా, నాకు ఇష్టం లేదు అంతే, నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా నేను ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కావ్య తన జీవితాన్ని తనే నాశనం చేసుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇత ఇంతలో అపర్ణాదేవి బామ్మగారు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కావ్య ప్రెగ్నెంట్ ఇప్పుడు, అందుకే తను పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్పింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషించి కావ్య దగ్గరకు పరిగెట్టుకుంటూ మళ్ళీ ఇంట్లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే అమ్మను ఎలా బాధ పెట్టానో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ అలా బెడ్ మీద కూర్చుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే కావ్య ఇంత బాధను పెట్టుకొని ఎలానే కడుపులో బిడ్డను పెంచుకున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా నించొని వాళ్ళ అమ్మని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటే కావ్య నీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రుద్రాణి వచ్చి ఏంటి వీళ్ళు ఏమో మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. అంటే కావ్య ఇప్పుడు ప్రెగ్నెంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.